Hi hello welcome back to our channel Sai Syamala Collections and Vlogs. ఈరోజు మన వీడియోలో అయితే మామిడి అల్లం నిల్వ పచ్చడి అయితే చూపించబోతున్నానండి. మామిడి అల్లం తెలిసే ఉంటుంది మీలో చాలామందికి. అది మనకి అల్లము అంటే అల్లం ప్లస్ మామిడికాయ ఆ ఫ్లేవర్ అయితే అనిపిస్తుంది. స్మెల్ కూడా అలాగే ఉంటుందండి. చాలా ఈజీగా టేస్టీగా చేసుకోవచ్చు. వీడియోనైతే ఎక్కడ స్కిప్ చేయకండి. ఫస్ట్ టైం చూస్తే మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి మరిన్ని వంటలు మీ ముందుకు తీసుకొస్తాను. అలాగే నచ్చితే ఖచ్చితంగా లైక్ చేసి కామెంట్ కూడా పెట్టండి. ముందుగా అయితే మనము చింతపండు నేను ఎంతెంత క్వాంటిటీ అనేది నేను మెజర్మెంట్స్ డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను. చింతపండు వేడి నీళ్ళలో నానబెట్టుకోవాలండి. సో ఇక్కడైతే ఇదిగోండి మామిడి అల్లం అయితే తీసుకున్నాను. చాలామంది ఇది అల్లం జాతికి చెందింది అనుకుంటారు, కాదండి. ఇదైతే యాక్చువల్గా పసుపు ఫ్యామిలీకి చెందింది. అంటే పసుపు కొమ్ములు ఉంటాయి చూసారా, దుంపలు, ఆ ఫ్యామిలీకి చెందిన పంట అండి ఇది. నేను ఎక్కడో బుక్స్లో ఎక్కడో చదివాను ఎప్పుడో. సో అంటే అల్లమే, మామిడి అల్లమే అని పిలుస్తారు, కానీ కాకపోతే ఇది పసుపు పంటకి చెందిన ఫ్యామిలీ అన్నమాట ఇది. సో ఇదైతే నేను ఇక్కడ ఒక 1/4 కిలో తీసుకున్నాను. చెప్పాను కదా మెజర్మెంట్స్ అయితే డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తాను నేను. ఈ పచ్చడి ఫ్రిడ్జ్లో పెట్టకుండానే 1 మంత్ ఉంటుంది. దాన్ని అయితే శుభ్రంగా కడిగేసి నీట్గా, అది కొంచెం లేతగా ఉంటే పీల్ ఆఫ్ చేయక్కర్లా, మరీ బాగోకపోతే పీల్ ఆఫ్ చేయండి. ఇలాగా సన్నగా ముక్కలుగా అయితే కట్ చేసుకోవాలన్నమాట. ఈజీగా కట్ అయిపోతుంది అది. స్మెల్ మాత్రం చాలా బాగుంటుంది. మనం చేసేటప్పుడే స్మెల్ బాగా మామిడికాయ వాసన అల్లం వాసన రెండు మిక్స్ అయినట్టు ఉంటుందన్నమాట. ముక్కలు అయితే ఇలాగా శుభ్రంగా కట్ చేసేసుకున్నాను. చూడాలి, నల్లగా ముదురుగా ఏమన్నా ఉంటే మాత్రం తీసేసుకోవాలి. చాలా నీట్గా చేయాలండి పచ్చడి అయితే మాత్రం, ఎక్కడ తడి ఉండకూడదు. మనం అల్లాన్ని శుభ్రంగా క్లీన్ చేసుకున్నాక అది ఆరాలి. ఆరిన తర్వాత అవసరమైతే క్లాత్తో తుడుచుకుని అప్పుడు ముక్కలు కట్ చేసుకోండి. ఇప్పుడు వీటినైతే ప్యాన్లో ఆయిల్ వేసి ఫ్రై చేయాలి. సిమ్లో పెట్టుకుని కొంచెం ఫ్రై చేయాలన్నమాట. మనకి తెలుస్తుంది కలర్ మారుతుంది. మరీ ఎక్కువేం ఆయిల్ అక్కర్లేదు, కొంచెం ఆయిల్ వేసేసి మనం మామూలుగా కర్రీస్ ఎలా ఫ్రై చేస్తాం అలాగా ఫ్రై అయితే చేయాలన్నమాట. ఈ పచ్చడి మామూలు టిఫిన్స్లోకే కాకుండా అన్నంలోకి చాలా బాగుంటుందండి. వేడన్నమే కాదు, చల్లారిన అన్నంలో కూడా చాలా అంటే చాలా బాగుంటుంది. మామూలుగా మీరు పచ్చిమిర్చి వాటితో కూడా చేసుకోవచ్చు, ఇలా కూడా చేసుకోవచ్చు. ఇదైతే నిల్వ పచ్చడి అనమాట. ఇప్పుడు ఆ వేగిన అల్లం ముక్కలు, ఇక్కడైతే నేను ఒక మిస్టేక్ చేశాను, అబ్జర్వ్ చేయండి జాగ్రత్తగా. బెల్లం అయితే ఫస్ట్ వెయ్యొద్దండి. నేను ఒక చేత్తో ఫోన్ అంటే ట్రైపాడ్ పెట్టకుండా ఒక చేత్తో ఫోన్ పట్టుకున్నాను. నేను ఏదో ఆలోచిస్తూ బెల్లం అయితే వేసేసాను. ఫస్టే బెల్లం అయితే వేయొద్దు, అల్లము చింతపండు మాత్రం వేసి మిక్స్ చేయాలన్నమాట.
బెల్లం అయితే వేయొద్దండి. అల్లాన్ని మిక్స్ చేసేసి దాంట్లో చింతపండు కూడా వెయ్యాలి. నాకు చింతపండు క్లిప్పింగ్ ఇక్కడ మిస్ అయింది. మనం ఇందాక నానబెట్టుకున్నాం చూసారా, ఆ చింతపండును కూడా వేసేసి మిక్స్ చేసేయాలన్నమాట. ఇప్పుడు వీటికి ఉప్పు, కారం, అలాగే మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్ చేసిన పౌడర్. నేను చిన్న క్వాంటిటీతోనే చేస్తున్నాను కాబట్టి కొంచెమే తీసుకున్నాను. అలాగే కొద్దిగా పసుపు కూడా తీసుకోవాలి. ఇప్పుడు వీటిని మిక్స్ చేసుకుందాము. ఇందాక మనం అల్లం ముక్కలు ఫ్రై చేసాం చూసారా, ఆ ఫ్రై చేసిన అల్లం ముక్కలు అదే ప్యాన్లో ఇప్పుడు మనం పచ్చడి అయితే కలిపేసుకుంటాము. ఫస్ట్ మనము మిక్స్ చేసి పెట్టుకున్న, మిక్సీలో వేసి పెట్టుకున్న పేస్ట్ ఉంది కదా, అల్లం, చింతపండు, అలాగే బెల్లం. ఫస్ట్ అల్లము చింతపండు వేసి తిప్పేసిన తర్వాత అప్పుడు బెల్లం వేసి తిప్పండి. నేను ఒకేసారి 3 వేసేసాను అనమాట. అలా వేస్తే మనకి కొంచెం టైం పట్టేస్తుంది, అంటే బెల్లం జిగురులాగా వచ్చేస్తుంది కదా, కొంచెం టైం పట్టేస్తుంది. ఆ మిస్టేక్ చేయకండి అసలు మీరు. దాంట్లో పసుపు, అలాగే మెంతులు, ఆవాలు డ్రై రోస్ట్, అంటే ఆయిల్ లేకుండా పౌడర్ చేసుకోవాలి, వేయించి పౌడర్ చేసుకోవాలి అది. అలాగే ఉప్పు, కారం మర్చిపోకుండా డిస్క్రిప్షన్ బాక్స్ చూడండి, నేను మెజర్మెంట్స్ ఇస్తాను ఎంతెంత కొలతలని. మామూలు అల్లం పచ్చడికి దీనికి మెజర్మెంట్స్ తేడా ఉంటాయండి. చింతపండు క్వాంటిటీ అలాగే బెల్లం క్వాంటిటీ చాలా తేడా ఉంటుంది. ఇదిగోండి అన్నీ వేసి మిక్స్ చేసేసాం. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను, వేయించిన అల్లం ముక్కలు నానబెట్టుకుని వేడి నీళ్ళలో నానబెట్టుకుని చింతపండు బెల్లం వేసి మిక్సీ పట్టి దాంట్లో పసుపు, ఉప్పు, కారం, మెంతులు, ఆవాలు పొడి అనమాట వేసి మిక్సీ పెట్టేసుకోవాలి, సారీ మిక్స్ చేసేసుకోవాలి దాంట్లో. ఇప్పుడు దానికి తాలింపు అయితే పెట్టేసుకుందాము. దీంట్లో ఎక్కువ తాలింపు ఏం అవసరం ఉండదండి, జస్ట్ ఓన్లీ ఎండుమిర్చి, ఆయిల్ కొంచెం వేసుకుంటేనే బెస్ట్ అనమాట. అంటే నిల్వ పచ్చడి కదా, బాగుంటుంది. ఇందులో ఇంగువ ఏం వేయక్కర్లేదండి, వెల్లుల్లి రెబ్బలు వేయండి, ఇంగు వద్దు. వెల్లుల్లి రెబ్బలు పొట్టు తీసేసి వెల్లుల్లి రెబ్బలు అయితే వేయండి. అది ఎక్కువ మరీ మాడితే బాగో వెల్లుల్లి రెబ్బలు. నేను స్టవ్ ఆఫ్ చేశాక వేశాను. పొట్టు తీసేసి వేయాలండి, దంచి వేయద్దు, స్మెల్ లాగా వచ్చేస్తుంది. పొట్టు తీసేసి వేయండి. వేసిన తర్వాత బాగా మిక్స్ చేయండి. అదే మీరు 1 కేజీ 2 కేజీలు అలా పెట్టుకుంటే మాత్రం తాలింపు ఎప్పటికప్పుడు తీసి పెట్టుకోండి. ఇప్పుడు నేను జస్ట్ ఒక పావు కిలోనే కాబట్టి ఇది మాకు జస్ట్ ఒక పూట అన్నంలోకి, ఒక పూట టిఫిన్లోకి, 2 పూటలతో అయిపోతుంది అనమాట. కాబట్టి పోపు అయితే వేసేస్తున్నాను నేను.
ఎక్కువ క్వాంటిటీ పెట్టుకున్నట్టయితే కనుక మీరు వెయ్యొద్దు పోపు, ఎంత కావాలో అంతంత తీసుకుని వెయ్యండి. సో మళ్ళీ చెప్తున్నా, డిస్క్రిప్షన్ బాక్స్లో నేను మెజర్మెంట్స్ ఇస్తాను, తప్పకుండా చేసుకోండి. ఇది టిఫిన్ ఇడ్లీకి బాగుంటుంది, దోశ అలాగే రైస్లో కూడా అద్భుతంగా ఉంటుందండి. చేస్తే మాత్రం పిల్లలు ఇంట్లో అస్సలు వదలరు, తినేస్తారు. ఇదిగోండి నేను కొంచెం ఆ పూటకి తీసి పక్కన పెట్టేసి మిగిలింది జాడీలో అయితే పెట్టేశాను, చిన్న జాడీలో. ఆ పూట కొంచెం నేను మామయ్య గారు వేసుకోవడానికి కొంచెం తాలింపు దాంట్లో అయితే తీసాను. మరి రెసిపీ నచ్చినట్లయితే ఖచ్చితంగా లైక్ చేయండి. అలాగే డిస్క్రిప్షన్ బాక్స్ మర్చిపోకండి. ఫస్ట్ టైం చూస్తే తెలుసు కదండి, ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి రెసిపీస్ మరిన్ని వస్తాయి మీకు. ఇక్కడైతే నేను టేస్ట్ చూస్తున్నాను, ఆ రోజు రైస్లో వేసుకున్నాను అనమాట. అన్నం కొంచెం వేడిగా ఉంది. ఈ పచ్చడి స్పెషాలిటీ చెప్పాను కదా, చల్లారిన అన్నంలో కూడా బాగుంటుందండి. మనకి తింటుంటేనే మామిడికాయ ఫ్లేవర్ కూడా తగిలేస్తుంది, అసలు చాలా బాగుంటుంది. కానీ దేవుడి సృష్టిలో కొన్ని అద్భుతాలే కదండి అసలు. మనకి మామిడికాయ వేరే ఉంది, అల్లం వేరే ఉంది, కానీ ఆ రెండు మిక్సింగ్ టేస్ట్లో మామిడి అల్లం ఎక్సలెంట్ కదండి అసలు. నిజంగా మనకి ప్రకృతి అనేది, పంటలు ఇవన్నీ కూడా దేవుడిచ్చిన వరం. ఒక ఇంపార్టెంట్ పాయింట్ కూడా చెప్పాను కదండి, అది కూడా మర్చిపోకండి. ఇది అల్లం జాతికి చెందింది కాదు, పసుపు జాతికి చెందింది, పసుపు కొమ్ములు ఆ పంట జాతికి చెందింది అనమాట. మరి వీడియో నచ్చితే